ఒక చిలకలూరుపేటలో ఒక లాంగ్ స్టాండింగ్ పొలిటికల్ ఫ్యామిలీ మీది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మీ గ్రాండ్ మదర్ కాడి నుంచి ఇప్పటి వరకు కూడా ఏంటి ప్రజలతో మీకు ఎందుకు మీకు రాజకీయాలు అంటే ఆసక్తి, దాన్ని ఎందుకు కంటిన్యూ చేయాలనుకుంటున్నారు, ఏంటి?
మా తాతగారు, అమ్మగారు, మా ముత్తమ్మ గారు ఎవరైతే ఉన్నారో మల్లెల మాచమ్మ గారు కామ్రేడ్, ఆవిడ
ఇది ఫస్ట్ 1952లో ఏర్పడిన ఫస్ట్ సిపిఐ గెలిచింది.
అవునండి. ఆ రోజు నుండి ఒక సిపిఐ పార్టీ కమ్యూనల్ భావాలతో పెరిగిన కుటుంబం మాది. మా వంతు మేము ఏదో ఒకటి ఎవరైతే మా దగ్గరికి ఏదైనా పని అని వచ్చినా, ఏదైనా సహాయం అని వచ్చినా మా తాతగారు నాన్నగారు అలానే కంటిన్యూ చేస్తూ వచ్చారు. వాళ్ళది అలా కంటిన్యూ చేయాలి, మనం అలానే ఉండాలి అనే ఉద్దేశంతో ప్రతిదీ రాజకీయ పరంగా కానివ్వండి, సామాజిక పరంగా కానివ్వండి, మరి ఎలాగైనా సరే ప్రతిదీ నేను చెయ్యాలి అనే ఒక ఆలోచనతో ఉండేవాడిని. ఆ ఆలోచనతో నేను చేసుకుంటూ ఎక్కడ పదవులు, ఈ పదవి కావాలి అని నా నోటితో నేను ఈ 10 సంవత్సరాల్లో మరి ఏ పార్టీలోనూ నేను ఎక్కడ ఎవరిని కలిసి నాకు టికెట్ కావాలని కూడా అడగల. కనీసం టికెట్గా విషయాన్ని నాకు కూడా కాదు, నామినేటెడ్ పదవులు కూడా అడగల. మరి ఏం జరిగిందో ఆ దేవుడికి మన మీద ఒక ఇది వైఎస్ జగన్ అన్న మాకు అండగా ఇలాగా ఈరోజు టికెట్ అని ప్రకటించడం, ఇవంతా జరిగే ముందు కూడా ఈ స్వచ్ఛంద సేవా కార్యక్రమాల్లో గత 3 తరాలుగా మా తాతగారు పేరు మీద మా నాన్నగారు చేసేవారు, మా నాన్నగారి పేరు మీద నేను. ఆ రోజుల్లో ఇప్పుడు జగనన్న చేస్తున్న ఇప్పుడు స్కూల్ పిల్లలకి యూనిఫామ్లు, మరి వాళ్ళకి చదువుకోవడానికి పుస్తకాలు, ఇలాంటివన్నీ కూడా కొన్ని స్కూల్స్ని దత్తత తీసుకొని 2000 సంవత్సరంలోనే మా నాన్నగారు, మా పెదనాన్నగారు ఒకరు ఆయన స్వర్గస్థులైతే వారి పేరు మీద మా తాతగారి పేరు మీద చేయడం వాళ్ళు మొదలుపెట్టారు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు స్కాలర్షిప్ల్లో ఎవరికైతే మేము చేయగలిగే స్థాయిలో స్కాలర్షిప్లు ఇవ్వడం, అలానే మసీదులు కానివ్వండి, గుళ్ళు కానివ్వండి, అలా ఏదన్నా తీసుకుని ఒక కార్యక్రమాన్ని ఒకళ్ళు అడిగితే ఆ కార్యక్రమం చేయడం అంటే పూర్తి స్థాయిలో దానిలోకి ఆ కార్యక్రమంలోకి మనమే నిమగ్నం అయిపోయి మనం పూర్తిగా ఒక టీంని తయారు చేసుకుని ఆ టీంని నా సొంత స్నేహితులు, నా కజిన్స్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం ఇది చేయాలి అనుకున్నామంటే అది వాళ్ళ పనిలాగా భావించి దగ్గరుండి మరి కొన్ని గ్రామాల్లో గుళ్ళు కట్టించాం, ఇంకొన్ని గ్రామాల్లో చర్చీలకి కానివ్వండి, మసీదులు కానివ్వండి, అన్నిటికీ మనం మ్యాక్సిమం చిలకలూరుపేట నియోజకవర్గంలో నాకు తెలిసి మొత్తం కూడా ఒక డేటా తయారు చేశారు మా వాళ్ళు. ఈ డేటాలో చూస్తే ఖచ్చితంగా దాదాపు 54 గ్రామాలు, మరి అలానే 34 వార్డులు గతంలో ఉండేది, ఇప్పుడు 38కి కొన్ని గ్రామాలు కలుపుకున్నాం. ఈ క్రమంలో మా తరపు నుండి సహాయ సహకారాలతో ఖచ్చితంగా మా మీద అభిమానంతో మా చేత చేయించాలి, మంచి చెయ్యి అనే ఉద్దేశంతో కూడా వాళ్ళు చేయించేవారు.
కానీ
మంచి చెయ్యి మాది, ఆ చేతితో ఉండాలి ఒక ఇది అనేది చాలా మంది చేయించుకునేవాళ్ళు.
అలాంటి పరిస్థితులు ఉండేవి. ఆ రోజున మొదలుపెట్టిన సేవా కార్యక్రమాల్ని మరి ప్రతిదీ ఏ పండుగైనా, అది క్రిస్మస్ కానివ్వండి, వినాయక చవితి కానివ్వండి, లేకపోతే ఇంకొకటి కానివ్వండి, అన్నిటికీ కూడా మరి అలానే మరి ప్రభుత్వ ప్రైవేటు వ్యక్తులకు సంబంధించి కూడా అవసరాలకి వాళ్ళకి అందుబాటులో ఉండడం అనేది చేస్తూ వచ్చినప్పుడు మరి అనుకోకుండా సడన్ గా మొన్న ఆల్ the way ఒక రోజున విడదల రజనీ గారు, నువ్వైతేనే బాగుంటుంది, ఇంకెవరో ఇక్కడ దీనికి చేయలేరు, మనం సీఎం గారిని కలిసి మనం ఒకసారి ఈ రిప్రజెంటేషన్ని మనం ఇద్దాం, మనం అడుగుదాం, నువ్వు అడగాలి, నువ్వు ఉండాలి అని. ఎందుకు అంటే కాదు, ఐప్యాక్లో కూడా అనేది ఒక దానిలో నీ పేరే వచ్చింది, నీ పేరు మరి ఎంక్వైరీలో ఇంటెలిజెన్స్లో వచ్చింది, నీ పేరు అయితే బాగుంటుంది అని అందరూ సజెస్ట్ చేస్తున్నారు అని అంటే ఆ రోజున నేను ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది.